এইগুলো।
నేను మళ్ళీ కాల్ చేస్తాను. నేను మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను.
మీది?
ఓకే, నా పేరు దాసరి దయానంద్ రెడ్డి. 2022లో కూడా నేను లడ్డు ఇక్కడే బాలాపూర్ లడ్డు వేలంపాటలో ఫస్ట్ వచ్చాను. ఫస్ట్ వచ్చి మా తుర్కయంజాల్ మున్సిపాలిటీలో పాటిగూడ గ్రామం, చిన్న విలేజ్. ఆ విలేజ్ నుంచి నేను ఇక్కడికి రావడం జరిగింది. 2022లో లడ్డు వేలంపాటలో పాల్గొని ఒక 26,40,000 రూపాయల్లో నేను ఆగిపోయాను. అక్కడికి నేను సెకండ్ ప్లేస్ వచ్చాను. గత సంవత్సరం 2023లో వంగేటి లక్ష్మారెడ్డి అన్న గారు అంటూ వాళ్ళకు కైవసం చేసుకోవడం జరిగింది. మళ్ళా 2023లో అదే వేలంపాటలో నేను పాల్గొనడం జరిగింది. పాల్గొన్న తర్వాత గత సంవత్సరం 27 లక్షల రూపాయలకు అనూహ్యంగా నాకు ఆ లడ్డు వేలంపాటలో నాకు దక్కడం ఎంతో అభినందనీయం, శోచనీయంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను.
అసలు లడ్డు ఎందుకు కొన్నారు?
లడ్డు ఇక్కడ ప్రపంచ దేశాల్లో అన్ని చూస్తున్నాం, ఎన్నో మండపాలు ఉన్నాయి. గణేశుడు అంటే ఖైరతాబాద్, లడ్డు ప్రసాదం అంటే బాలాపూర్. ఆ ప్రాముఖ్యత ఉంది కాబట్టే కదా మన ప్రపంచ దేశాలంతా నలువైపులా బాలాపూర్ వైపు చూస్తున్నది. ఆ లడ్డు వేలంపాటలో పాల్గొనే వాళ్ళని చూసి ఆ లడ్డు యొక్క ప్రాముఖ్యత తెలుసుకునే కదా నేను కూడా వచ్చి ఇక్కడ జరగడం జరిగింది. లడ్డు తీసుకున్న తర్వాత మానసికంగా కానీ ప్రశాంతతగా ఉన్నాను, వ్యాపార పరంగానే కానీ అన్ని రకాలుగా నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను.
లడ్డు కొన్న తర్వాత
లడ్డు కొన్న తర్వాత సో కుటుంబ సమేతంగా పిల్లలు, తల్లి అందరి కృషి వల్ల నాకు ఈ లడ్డు వాళ్ళ సమక్షంలో వాళ్ళు తీసుకోవాలని అందరూ ఏకపాటిగా నిర్ణయం తీసుకొని పోరాడాము. 2 ఇయర్స్ 2 2023లో నాకు లడ్డు దక్కింది.
ఈసారి మన వేలంపాట పడుతుంది.
100% లడ్డు వేలంపాటలో ఈ లడ్డు ప్రసాదం దక్కిన తర్వాత నాకు మళ్ళీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, నేను ఖచ్చితంగా ఈసారి వేలంపాటలో 100% ఉన్నాను. ముందంజలు ఉండాలన్నా భగవంతుని కోరుకొని కానీ ఇక్కడికి వచ్చాను.
లడ్డు కొనకముందు మీరు ఎలా ఉండేవారు? లడ్డు బాలాపూర్ గణేష్ లడ్డు కొన్న తర్వాత ఎలాంటి అభివృద్ధి చెందింది? మీరేమైనా చెప్పగలరా?
మీరు చూడండి, లడ్డు వేలంపాట ఇక్కడ ముందు ఇప్పుడు ఏముంటుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నాము. అవి రేట్లు పెరుగుతాయి. ఆ రేట్లు పెరగడము దైవ సూచకమే కదా. సో దేవుని మనం భక్తి రూపాయి పెడుతున్నాం, భగవంతుడు మనం రూపాయలు ఇస్తున్నాం. సో లడ్డు బాలాపూర్ లడ్డు ప్రాముఖ్యత బాలాపూర్ లడ్డే. ఇక్కడ ఆర్గనైజేషన్, మెయిన్ ఆర్గనైజేషన్ వాళ్ళకు ఎంతో రుణపడి ఉండాలి. ఎందుకంటే చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇంత పీస్ఫుల్గా, ఇంత నీట్గా, ఇంత చిన్న రోడ్లో కూడా ఇంత ఆర్గనైజేషన్ చేయడం అనేది చాలా అద్భుతం. ఎందుకంటే ఆ దైవ బలం ఉంది కాబట్టి ఇక్కడ ఏ ఒక్క చిన్న సంఘటన కూడా ఇప్పటివరకు జరగలే. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ఇంత చిన్న రోడ్లో కూడా ఈ రోజు వరకు ఎలాంటి అవాంఛనీయ జరగలే. అదే ఈ బాలాపూర్ ప్రాముఖ్యత, లడ్డు ఆ యొక్క దేవుని ప్రాముఖ్యత ఇక్కడ.
లేదు, ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అన్న?
ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఉత్తరప్రదేశ్లోని రామాలయం, రామ మందిరం ఉన్నది, అలాగని అయోధ్య రామ మందిరం కోసం ఈసారి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రామాలయం మండపం కోసం ఇంచుమించు 10 రోజుల నుంచి ఈ యొక్క వర్క్ జరుగుతుంది. కొద్దిగా వర్షం కోసం కూడా కొద్దిగా ఇబ్బంది అయ్యి కొద్దిగా ఈ యొక్క పని అనేది కొద్దిగా లేట్ అవుతుంది. కానీ రేపు సాయంత్రం లోపు ఈ మండపం నిర్మాణం పూర్తిగా కంప్లీట్ అవుతుంది. ఈ సంవత్సరం వినాయకుని పూజ సాయంత్రం రేపు 6 గంటలకు ప్రారంభమై ఉత్సవ సమితి కమిటీ సభ్యులు మొదట పూజ చేసుకుంటారు. ఒక గంట నుంచి గంటన్నర సేపు ఈ యొక్క పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఊరి ప్రజలందరూ, నాయకులైనా సరే, విఐపీస్ ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకు పూజా కార్యక్రమంలో వాళ్ళు పాల్గొంటారు.
లాస్ట్ టైం లడ్డు వేలంపాటలో ఈసారి ఎంత ఎంత పలుకుతుంది అనుకుంటారు?
గత సంవత్సరం 27 లక్షల రూపాయలకు లడ్డు పోయింది. ఈ సంవత్సరం 27 అంటే 30 లక్షల దాకా పోతుందని మేము కమిటీ సభ్యులు అనుకుంటున్నాం. కానీ ఆ లడ్డు ఎంత పోతుంది, ఎవరికి పోతుంది అనేది మాత్రం భగవంతుని ఒక ఆశీర్వాదం ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఒక లడ్డు దక్కుతుంది.
ఈసారి లడ్డు వేలంపాటలో కొత్త పందా నిర్వహిస్తున్నారని ఒక టాక్ వచ్చింది. ఎందుకంటే లడ్డు వేలంపాట పాటలు ఫస్ట్ డిపాజిట్ చేయాలని.
గత సంవత్సరం నుంచి బాలాపూర్ వాస్తవులు అయితేనేమో ఈసారి లడ్డు కొంటే నెక్స్ట్ ఇయర్ వినాయకుని నిమజ్జనం రోజు ఇస్తుండే. కానీ ఈ సంవత్సరం కొత్త నిబంధన పెట్టినాం. ఎందుకంటే బాలాపూర్ ప్రజలైనా సరే ఎవరైనా సరే లడ్డు వేలం పాటలు పాల్గొనాలంటే గత సంవత్సరం 27 లక్షల రూపాయలకి లడ్డు పోయిందో ఆ 27 లక్షలు ఈసారి మా దగ్గర ఉత్సవ సమితి డిపాజిట్ చేస్తేనే వాళ్ళ పేర్లు నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళ పేరు ఫైనల్ రోజు ప్రకటించడం జరుగుతుంది. ఎంతమంది వేలం పాటలు ఉంటారో అప్పుడు ఆ ఫైనల్ చేసిన తర్వాత ఒక లిస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాతనే వాళ్ళ పేర్లు లిస్ట్లో వచ్చిన తర్వాత పేర్లు నమోదు చేసిన తర్వాత చదవడం జరుగుతుంది.
ఎంతమంది పాల్గొనబోతున్నారు లడ్డు వేలంపాటలో?
ఇప్పటికి మాత్రం ఒక ముగ్గురు నుంచి నలుగురు కొత్త కొత్త సభ్యులు అయితే మాకు సంప్రదించారు. వాళ్ళకి చెప్పినాం, ఒక 3-4 డేస్ తర్వాత వచ్చి మాతో కలిసి మాట్లాడిన తర్వాత దాని గురించి ఏమేమి ఉంటుందో పొజిషన్, దాని ప్రకారం మీరు ఫాలో అయితే మీ పేరు నమోదు చేసుకున్న తర్వాత డబ్బులు మాకు డిపాజిట్ చేస్తే మీ పేర్లు ఆ లిస్ట్లో నమోదు చేస్తాం.
లడ్డు కొన్న తర్వాత తీసుకున్న వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారు? ఎవరు?
లడ్డు కొన్న తర్వాత లాస్ట్ ఇయర్ అయితే రెడ్డి సాబ్ కొన్నాడు. ఆయన ఇక్కడ మీ పక్కకే ఉన్నాడు. ఆయన గురించి ఆయనతో ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత ఆయన ఏమంటుండో ఆ విషయాన్ని మీరు ఆయనతో మాట్లాడండి.